Privatization is it is a political decision. Public sector and privatization. Last time మూర్తితో మాట్లాడినప్పుడు ఈ డిబేట్లో కూడా ఆయన చాలాసేపు కన్విన్స్ చేశారు. ఎప్పుడైతే 1990లో గ్లోబలైజేషన్ వచ్చిందో వాళ్ళు మూడు సూత్రాలు తీసుకొని వచ్చారు. చాలా ఇంట్రెస్టింగ్. The cultural invasion, సాంస్కృతికమైన దండయాత్ర చేయాలి. And second is economical invasion, ఆర్థికమైన దండయాత్ర చేయాలి. Then political invasion అంటే రాజకీయమైన దండయాత్ర చేయాలి. అంటే సామ్రాజ్యవాదం యొక్క కొత్త రూపము ఒక గ్లోబలైజేషన్ అనే రూపంలోకి తీసుకొస్తాడు. ఈ ప్రపంచాన్ని పాలించే వాళ్ళు ఎప్పుడు యుద్ధమును మైండ్ గేమ్గా మారుస్తారు. కృష్ణుడు అదే అంటాడు మహాభారత యుద్ధంలో, అర్జున ఇప్పుడు యుద్ధం మైండ్ గేమ్లోకి వెళ్దాం, ఎందుకంటే మనకు చిన్న ఫోర్స్ ఉన్నది కదా. The political ఇది ఫస్ట్ ఫేజ్. సెకండ్ ఫేజ్లో ఏం చేసిండ్రు? Structural violence. Violence మనుషులను చంపడం కాదు, ఓ స్ట్రక్చర్ను చేంజ్ చేయి. అండ్ ఎకనామికల్ వాయలెన్స్ అంటే ఆర్థికమైనటువంటి హింస చేయి. వాయలెన్స్ నువ్వు డైరెక్ట్ చంపితే ఏం లాభం? వాళ్ళు ఉండాలి, మనకు గిరాకీ కావాలి అంటే మనకు వాళ్ళు కొనేటోళ్ళు ఉండాలి కదా, పైసలు. అందరు చంపినాక ఏం చేస్తామని మీద. The structural violence అంటే ఒక స్ట్రక్చర్ను మార్చేసాయి. చిన్న రోడ్డును చూడు హైవే రోడ్డు చేస్తున్నామన్నాను, దానికి వరల్డ్ బ్యాంక్ నుంచి పైసలు ఇవ్వు. ఒకడేమో రోడ్డు పెద్ద పెంచాలంటాడు, ఒకడు వద్దంటాడు. That is ఒక స్ట్రక్చర్ను మార్చేసాడు. So economical violence and then political violence, go for political violence అన్నాడు. మరి ఈ వాయలెన్స్ అన్నట్టు మా జర్మన్లో ఉండి పుట్టి పెరిగొచ్చిన మా ఎమ్మెల్యే గారు చెప్పినట్టు ఒక మహా యోధాన యోధుని కుమారుడు అంతర్యుద్ధం వస్తుంది అని ఒక పదం వాడాడు. అంతర్యుద్ధం వస్తుంది. అయితే ఇప్పుడు మూడో ఫేజ్లో ఏమన్నాడు? అంతర్యుద్ధం వస్తుంది కాబట్టే ఇటువంటి వాళ్ళు ఒకడు చెప్తాడు, అప్పుడు అన్నాడు cheap labour is my mother country. Yes, this is also my mother country, world is my mother country, everything is my mother country అంటాడు. Cheap labour is my mother country, market is my philosophy. This the most important thing చెప్తున్నాను. ఒక ఫిలాసఫీ ఉండాలి దేనికైనా. రాజ్యాన్ని పరిపాలించాలన్నా, అధికారంలోకి రావాలన్నా, దాన్ని కూల్చాలన్నా ఒక తాత్విక పునాది ఉండాలంటాడు. ఇక మా మార్క్స్ లేని నేను చెప్తలేను, కృష్ణుడే చెప్తాడు. What is the philosophy? ఓ దాన్ని ఫిలాసఫీ లేకుండా యుద్ధం చేయలేవు. సో మళ్ళీ ఫైనల్గా దేనికోసం? Cheap labour is my mother country, market is my philosophy, Profit is my god, that is the problem. వాడు లాభం కోసం ఏదైనా చేస్తాడు. Profit is my god, that is the globalization. So దాంట్లో భాగంగా ప్రపంచంలో జరుగుతున్న మార్పులలో మన భారతదేశం లాంటి దేశంలో ఆర్థికంగా ఇట్లున్న ఈ దేశం social and economical changes, Ambedkar చెప్పినట్టు వన్ మ్యాన్ వన్ ఓట్, రాజకీయ అధికారం మాత్రం ఇచ్చిన కానీ ఈ దేశంలో ఆర్థిక అసమానతలు, సాంఘిక అసమానతలు కూడా ఉన్నాయి. మనిషిని మనిషిగా గుర్తించరు. అది ఇట్లా నువ్వు చేయకపోతే, దాన్ని మెల్లమెల్లగా ఇట్లా లేపకపోతే అది ఆ రాజ్యాంగం కానీ అది పోయి అంతర్యుద్ధం వస్తుందంటాడు. సో ఈ ఆర్థికంగా అసమానతలు ఉన్న భారతదేశంలో ఆంధ్రప్రదేశే తీసుకుందాం, మూడు ప్రాంతాలు, తెలంగాణ తీసుకుందాం, సామాజిక అసమానతలు ఉన్న ఈ దేశంలో, మానవ అసమానతలు ఉన్న ఈ దేశంలో, అంటే మనిషిని గుర్తించని ఈ దేశంలో ఇలాంటి ప్రైవేటైజేషన్స్ వస్తుంది. మేధావులు, విద్యార్థులు, రాజకీయవేత్తలు. It is an political issue, it is not an ordinary issue. ఏదో కార్మికులకు జీతం పెరగలేదు, లేకపోతే మన అయిందంటే ఈ మేము స్టేజ్ మీద ఉన్న అందరం పోయి జర ఒక స్ట్రైక్ చేస్తాం. It is an international and the part of the international, it is the state and the central policy. కాబట్టి కేంద్రంలో పరిపాలించే పాలకులారా, రాష్ట్రాల్లో పరిపాలించే పాలకులారా, మీరెటువైపు అని ప్రశ్నిస్తున్నాను. అందుకే ఓ గౌరవనీయులైన ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి కుమారుడైన జగన్మోహన్ రెడ్డి గారు మరియు గౌరవనీయులైన మా ముఖ్యమంత్రి కేసీఆర్ గారు, ఈ Telugu ప్రజలందరూ కలిస్తే కదా మొత్తం తెలుగుదేశం అయితే తెలంగాణ అవుతుంది. అక్కడున్న ఎంపీలు ఇక్కడున్న ఎంపీలు కలిస్తే కదా 42 43 అవుతుంది. అప్పుడు నువ్వు సెంట్రల్లో వాయిస్ ఇవ్వగలవు. So go for unity. భిన్న సమస్యలు ఉన్నా కానీ విడిపోయిన మనం ఒక ఇటువంటి వచ్చినప్పుడు కలిసి రాజకీయంగా ఒక ఉద్యమం నిర్మాణం చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాను. Your MPs అక్కడ కలిస్తే మన మొత్తం Telugu ప్రజలకు కొంచెం ఉద్యోగం ఉంటుందని చెప్తున్నాను. ఆ పాట ఎందుకంత బాధగా ఉంటుంది మూర్తికి తెలుసు. మేమిద్దరం ఆ నదీ తీరంలో నడిచినప్పుడు అక్కడ అమరవీరులు ఎందరో ఉండేవాళ్ళు. మా మూర్తి హోటల్ పోయి అన్నం కట్టుకొచ్చి మాకు పెట్టేవాడు. వాళ్ళంతా అమరులు అయిపోయారు. అందరికంటే ముఖ్యంగా మా బావ వంగపండు అతని ఇన్ఫ్లుయెన్స్ చాలా నా మీద. అతని మొత్తం పాట అంతా ఇప్పుడు దాకా మనోడు చెప్తున్న నురుగులు ఇవన్నీ ఎట్టొచ్చినాయని ఆయన చాలా సింపుల్గా చెప్తాడు. కూడు లేని రాజు అలకూలల్లా అలకొండ బలంతో అలుకొండలెక్కిరా అట్లా పాడతాడు. అరే కనుగుడ్లను వీకి వాడు లైటు చేసరా వాడు నరాలన్నీ, అసలు ఎంత గొప్ప రాస్తాడో, అసలు ఎంత గొప్పగా ఉత్తరాంధ్రలో కాదు మా ఉత్తరం ఇంత గొప్ప రాస్తాడు. ఆయన మాకు బాగా పరిచయం కాబట్టి సముద్రం పోయే వరకు మూర్తి గుర్తుకొచ్చారు, అమరవీరులు గుర్తుకొచ్చారు, మా బావ గుర్తుకొచ్చారు. అందుకే ఆ పాటలు నగాలో నాగానల్లో నాగలో మేము పాడేది మూర్తి వింటుండే మా బావ నేను. దండాలో దండామమ్మ గంగమ్మో ఓ వందనమో వందనమమ్మ గంగమ్మో ఓ నీ బిడ్డలము పసిగుడ్డులము మము ఒడ్డుకు చేర్చు గంగమ్మ హైలెస్స హైలెస్స అని పాడేవాళ్ళం. ఆ ఉత్తరాంధ్రలో తిరిగాం, అలా శ్రీశ్రీ మహాకవితోటి ఉన్నాం. అందుకే మూర్తి గుర్తుండాలి. ఎందరో అమరవీరులు అయిపోయారు ఆంధ్ర యూనివర్సిటీలో చనిపోయిన వాళ్ళు. అందుకే మిత్రులారా, ఈ రాజకీయమైన సమస్యని రాజకీయంగానే పరిష్కరించాలి. ముఖ్యంగా Telugu ప్రజలందరూ, ఇంతకుముందు మా ఎమ్మెల్యే గారు చెప్పినట్టు ఇది ఒక్కరి వాళ్ళ సమస్య కాదు, ఒక విశాఖపట్నంలో సమస్య, ఒక జగన్ సమస్య కాదు. Entire Telugu people has to come again. ఒక్కటి కావాలని నేను పిలిపిస్తున్నాను. Telugu జాతి మొత్తం, Telugu ప్రజలలో, తెలంగాణ ప్రజలు మొత్తం అందరూ కార్మికులందరూ ఏకం కావాలి. ఈ మొత్తం ప్రజలు ఏకమై, మొత్తం కార్మికులు ఏకమై ఒక్కరాజు నిశ్శబ్దంగా ప్లీజ్ స్టాప్ the privatisation అంటే ఆగిపోతుందని చెప్తూ ముగిస్తున్నాను. వందనాలు.